హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే సత్య వంటింట్లో ఒక పచ్చడి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే వర్షం పడుతుంది కదా, ఈ వర్షానికండి ఇంకా కాయగూరలు కూడా బయట ఏమీ దొరకలేదండి. ఇంకా చాలా రేట్లు ఉన్నాయి. బెండకాయలు అయితే కేజీ 80 రూపాయలు, దొండకాయలు ఎప్పుడైనా 60 రూపాయలు ఉందండి కేజీ. ఇప్పుడు 60 రూపాయలు అండి దొండకాయలు కూడాను. అసలు ఈ వర్షాలకి కూరగాయలు ఏమీ లేవండి. ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర తెచ్చుకున్నానండి, ఒక 10 రూపాయలు ఇచ్చి కొత్తిమీర తెచ్చుకున్నాను. అలాగే మా మేడ మీద ఏమో పుదీనా అండి, పుదీనా వచ్చింది. మీకు చాలాసార్లు కూడా పెట్టాను వీడియో కూడానండి. చక్కగా పుదీనా కట్ చేసుకున్నానండి. 2 కట్టల వరకు పుదీనా ఉంటుంది. ఇది మనకి కొత్తిమీర పుదీనా పచ్చడి అండి. టమాటాలండి, ఒక 3 టమాటాలండి. ఇక చూడండి, 3 టమాటాలు వేసుకున్నాను అనమాట. చింతపండు అండి, ఒక 10 పచ్చిమిర్చి అండి. కొంచెం కారం గట్టిగా ఉన్నదనుకోండి కమ్మగా ముద్ద దిగిపోతుంది అనమాట. ఈ వర్షాకాలం చక్కగా కమ్మగా ఉంటుంది. చింతపండు అయితే మాత్రం ఒక ఉసిరికాయ అంత చింతపండు అండి. అలాగే ఎల్లుల్లి రమ్మలు ఓ 10 ఎల్లుల్లి రమ్మలండి. ఉప్పు మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. ఇది పోపు అండి. ఇది ఫ్రై చేసుకొని మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి కదండి. ఇప్పుడైతే మూకుడు వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ కూడా వేసుకున్నామండి. ఆయిల్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కుతుంది. ఇప్పుడు మనం పోపుని ఫ్రై చేసుకుందామండి. పోపుని ఫ్రై చేసుకొని తీసుకుందాం. పోపు ఫ్రై అవుతుందండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకుందాం. పోపు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు బాగా పచ్చివాసన పోయినంత వరకు మనం దీన్ని ఫ్రై చేద్దామండి. టమాటాల్ని టమాటా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేస్తే ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు మనం పుదీనా వేసుకుందామండి. ఇప్పుడు మనం కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని బాగా వేపుకుందామండి, పచ్చివాసన పోయినంత వరకు. మనం కాడలతోనే మనకి కొత్తిమీరని వేసుకున్నామండి. చాలామంది కాడలు తీసేసుకుంటారు, కానీ నేనైతే కాడలతోనే కొత్తిమీరని కూడా వేస్తానండి. బాగా మగ్గబెట్టుకుందాం. చింతపండుని కూడా వేసుకుందామండి. పెక్కుంది మిక్సీకి తగిలింది అనుకోండి, ఇంకా బ్లేడ్లు పగిలిపోతాయి. చిన్న మూత పెట్టుకొని దగ్గరికి మగ్గబెట్టుకుందామండి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందామండి. మనకి పచ్చివాసన పోయినంత వరకు కూడా ఇలాగ చిన్న మంట మీద మగ్గబెట్టుకుందామండి. పచ్చి వాసన పోయిందండి, చూసారా నూనె పైకి తేలింది కదా, అంటే మనకి ఏగిపోయినట్టేనండి పచ్చడి. టమాటాలు నీళ్ళు కూడా పోయేవి, అలాగే ఇందులో పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు మనం పచ్చడిని చల్లారబెట్టుకుందాం ఫ్రెండ్స్. పచ్చడి చల్లారుతుందండి. ఇలాగా వేడివేడిగా వేస్తే మనకి బ్లేడ్లు కూడా పట్టేస్తాయండి. బాగా పచ్చడి చల్లారాలి.
ఒక వారం 10 రోజుల వరకు కూడా మనకి పచ్చడి నిల్వ ఉంటుందండి. చపాతీతోనైనా, ఇడ్లీ అయినా, దోశ అయినా, రైస్కి అయితే ఇంకా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో కొద్దిగా పచ్చడి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కలిపి తిన్నామనుకోండి, చాలా కమ్మగా ఉంటుంది నోటికి కూడా. సత్య వంటకాల ఛానల్ ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే మాత్రం ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదర అభిమానాలతో ముందుకెళ్తుందండి. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈ ఛానల్ ముందుకెళ్తుందంటే కేవలం అది మీ ప్రోత్సాహం అండి. మీ ప్రోత్సాహం లేకపోతే ఈ ఛానల్ కూడా ముందుకెళ్ళదు. కానీ మీరు ఎంతో నాకు ప్రోత్సహిస్తున్నారు, ముందుకు పంపిస్తున్నారండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. పచ్చడి చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామా మరి? ఇది మిక్సీ పట్టుకుందామండి. ఇంకా చల్లారిపోయింది. పచ్చడి తయారైపోయిందండి. పచ్చడి అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఈరోజైతే సత్య వంటింట్లో కొత్తిమీర, పుదీనా, టమాటా పచ్చడి చేశానండి. రుచి కూడా మీకు చూపిస్తాను ఎలాగుంది ఏంటనేది కూడా. రైస్ వేసుకున్న కొత్తిమీర, పుదీనా పచ్చడి కూడా కలుపుకుందాం. మీకు టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను. మనం పోపుకేసుకున్నాం కదా, శనగపప్పు, మినప్పప్పు అన్నీ పంటికి పప్పులు తగులుతూ నోటికి పుల్లగా మంచి కమ్మగా చాలా బాగుందండి కొత్తిమీర పచ్చడి. మనకి ఈ కాలంలో ఎక్కువ ఏమీ తినాలనిపించదండి, నోరంతా చప్పగా అయిపోయినట్లు అనిపిస్తుంది. అలాంటప్పుడు మనకి హెల్త్ పరంగా కూడా మంచి ఇది మేలు చేస్తుందండి కొత్తిమీర, పుదీనా. అలాగే టమాటా కూడా మంచి కమ్మగా ఉందండి పచ్చడి. అబ్బా సూపర్గా ఉందండి.
కావాలంటే కొద్దిగా ఆయిల్ పోసుకోవచ్చండి. నేను ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినలేనండి. చాలా వరకు ఆయిల్ తగ్గించే చేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ మరి నేను తినకూడదు. అందువల్ల ఎక్కువ ఆయిల్ పోసినట్లాగా నేను చూపించను. పోసాను అని అంటే కొద్ది కొద్దిగా, మరి ఇంకా అందులోంది నేను ఎక్కువగా తినలేనండి నేను. చాలా బాగుంది ఫ్రెండ్స్ పచ్చడి. నాకు ఎన్ని పంచవర్ష పరమాన్నాలు ఉన్నా సరేనండి, పచ్చళ్ళతో తినడం, ఆవకాయ పచ్చళ్ళు, అలాగే ముద్దపప్పు, నెయ్యి ఇలాంటివి తినడంలో నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చేపలు, మాంసం, అలా గుడ్లు ఎక్కువగా వాటి మీద నాకు ఉండదు. ఎక్కువ కూరగాయలు, పప్పులు, ఇలాంటి పచ్చళ్ళు అయితే ఇంకా ఎక్కువగా తింటాను. రైస్ కూడా. లక్ష్మీ తల్లి, ఈ తల్లిని ఒక్క మెతుకు కూడా ఉంచకుండా అలాగా మనం తినేటప్పుడే ఈ తల్లికి మనకి గౌరవం పెరుగుతుందండి మన మీద. అన్నాన్ని వేస్ట్ చేయకూడదండి ఒక ముద్ద కూడాను. తల్లిని అంత గౌరవిస్తే మన ఇంట్లో అంత బాగా ఈ తల్లి ఉంటుంది. అన్న వస్త్రాలకి ఏది లోటు లేకుండా ఈ తల్లి మనల్ని చూసుకుంటుంది. బాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.